ఈ దరిద్రాన్ని తీసుకెళ్లి మీరు కేంద్రాన్ని కూడా ములుగుతున్నారా? మిమ్మల్ని గెలిపించింది గొడవలు పెట్టుకోవడానికేనా? ఇదేనా మీ సంస్కారం? మిమ్మల్ని పార్టీలోకి తీసుకుంది దీనికోసమేనా? మీ ఓపిక, మీ సహనము, మీ సంస్కారము ఎందుకు కోల్పోతున్నారు మీరు రోజు రోజుకి? ఆర్థిక శాఖ మంత్రి అంటారు, ఆరోగ్య శాఖ మంత్రి అంటారు, ఆరుసార్లు ఎమ్మెల్యే అంటారు, భారీ మెజార్టీతో గెలిచిన ఎంపీ అంటారు. మీ సంస్కారం ఎక్కడ పోయింది? వీళ్ళిద్దరు వీళ్ళ స్వార్థానికి పార్టీ భవిష్యత్తును బలి చేస్తున్నారు. హలో అండి, నమస్తే, నేను లతా సింగిరెడ్డి. అని నాకు అర్థం కాదు, ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఒకటే పోస్టులు, అట్లనే యూట్యూబ్ ఛానళ్లలో కూడా ఈటెల రాజేందర్ గారిని సస్పెండ్ చేస్తున్నారు అని. అవును, నాకు అర్థం కాదు, ఎందుకు ఈటెల రాజేందర్ గారు ఏం తప్పు చేశారని ఆయన్ని మాత్రమే సస్పెండ్ చేయాలా? అసలు ఈ గొడవలకు ఆజ్యం పోసింది ఎవరు? చిల్లర రాజకీయాలు చేస్తున్నది ఎవరు? అంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు పార్టీని బలి చేస్తారా? మీరు గెలిచే వరకు మీరు రెచ్చగొట్టిన కొద్ది రెచ్చిపోయి మీ గెలుపు కోసం ట్రై మీ గెలుపు కోసం కృషి చేసినటువంటి కార్యకర్తల భవిష్యత్ ఏంది? ఒక్కడికైనా పట్టింపు ఉందా? ఆయన స్వార్థానికి ఆయన హుజూరాబాద్ వెళ్తాడు, ఆడు ప్రెస్ మీట్ పెట్టుకుంటాడు, ఈ వర్గం లేదు ఆ వర్గం లేదు, ఓన్లీ మోదీ వర్గం, బీజేపీ కాషాయం, ఓన్లీ కాషాయం, కాషాయ వర్గం అంతే. భారతీయ జనతా పార్టీ అంటే కేవలం కాషాయ వర్గం, మోదీ వర్గం, అమిత్ షా వర్గం ఏంది? ఇక్కడ ఉన్న వర్గాలు సరిపోతలేవా? తెలంగాణలో ఉన్నటువంటి వర్గాలు సరిపోవట్లేదా? ఈటల వర్గం అని, కిషన్ రెడ్డి వర్గం అని, బండి సంజయ్ కుమార్ వర్గం అని ఈ వర్గాలతోటే చేస్తూ ఉంటే అయినా కూడా ఇంకా వర్గ పోరు తీసుకొస్తున్నారా? మోదీ వర్గం ఏంది? ఇవాళ మోదీ వర్గం అంటారు, రేపు అమిత్ షా వర్గం అంటారు, ఎల్లుండి యోగి వర్గం అంటారా? ఈ వర్గాలు ఎక్కడి? అసలు వర్గాలు ఎందుకు వస్తున్నాయి బీజేపీలో? ఒకరి కాన్స్టిట్యున్సీకి ఇంకొకరు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ చర్యలు మొదలైతే అక్కడి నుండి మొదలు కావాలి కదా. గెలిచినా ఓడినా ఆ కాన్స్టిట్యున్సీలో ఆయన కంటెస్టెడ్ ఎమ్మెల్యే. ఒక మాట ఎంపీ గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారం ఆయన పిలవాల. ఏ ప్రోగ్రామ్ ఉన్నప్పటికీ ఇద్దరు కలిసి చేయాలి, అది మినిమం మేనర్స్. సరే, ఆయన పిలవలేదు, పిలవనప్పుడు ఒకటి పోయి చేసుకుంటే అయిపోద్ది. జిల్లా అధ్యక్షుడు ఉన్నారు కదా, ఆయన్ని లోకల్ కార్యకర్తల్ని వీళ్ళని పెట్టి చేసుకుంటే అయిపోతుంది. అయినా పర్వాలేదు, గౌరవంతో లోకల్ ఎమ్మెల్యేని పిలిచారు, చాలా బాగుంది. ఇద్దరు ఒకటే వెహికల్లో జర్నీ చేయడం ఏంది? ఇద్దరు కలిసి ఒకటే దండేసుకోవడం ఏంది? కార్లో కూర్చొని ఐదు నెలల్లో ఈటల రాజేందర్ పార్టీలో లేకుండా చేస్తా అనడం ఏంది? పార్టీలో ఈటల రాజేందర్ లేకుండా చేయడానికి మీరెవరు నాకు అర్థం కాదు. ఎవరి సొత్తు అసలు పార్టీ? ఏం జరుగుతోంది పార్టీలో? ఆల్రెడీ రాజాసింగ్ భాయ్ని పంపించేశారు మీ స్వార్థ రాజకీయాల కోసం అని. ఇట్లా ఒకరికొకరిని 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 పంపించి లాస్ట్కి వస్తే మీరే నలుగురు మిగులుదాం అనుకుంటున్నారా పార్టీలో?
ఆ భాష ఏంది? చిల్లర రాజకీయాలట. చిల్లర రాజకీయాలు ఏంది? ఈ వర్గాలు ఏంది? ఎక్కడి నుండి వస్తున్నాయి ఇవి? ఇన్ని రోజులు లేని వర్గాలు ఇప్పుడు కొత్తగా ఎందుకు వస్తున్నాయి? ఆయన ఘనకార్యం అట్లుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత షామీర్పేటలో ఈయన గారు ప్రెస్ మీట్ అట. ఆయన చేసిన రాద్ధాంతానికి ఇక్కడ ఇంకొంచెం ఆయన ఆద్యం పోసిండ్రు, ఈయన రాద్ధాంతం చేస్తున్నారు. కార్యకర్తలు అందరూ వచ్చారు, అడిగినరు, కామ్గా సమాధానం చెప్పి పంపిస్తే అయిపోతుంది కదా, దానికి ప్రెస్ మీట్ పెట్టి ఇంత రచ్చ చేయడం అవసరమా? సరే చేశారు, దానికి ఈ నా కొడుక ఆ కొడుక ఈ కొడుక ఈ భాష ఏంది అసలు? ఎక్కడికి పోతున్నాం మనము? ఎటు తీసుకుపోతున్నాం పార్టీని? బీజేపీ అంటే బండి సంజయ్ గారి సొత్తా, లేదంటే ఈటల రాజేందర్ గారి సొత్తా? ఒకవేళ సస్పెండ్ చేసినట్టు జరిగితే ఇద్దరిని సస్పెండ్ చేసి పడేయాలి, పార్టీకి పట్టిన దరిద్రం పోతుంది. లేదు అట్లా సస్పెండ్ చేయరు అంటే ఇద్దరిని వదిలేయాలి. ఆయన ఏం పేరు పెట్టి తిట్టలేదు, ఈయనేం పేరు పెట్టి తిట్టలేదు. ఆయన ఆయన కార్యకర్తలకి చెప్పుకున్నారు, ఈయన ఈయన కార్యకర్తలకి చెప్పుకున్నారు. ఎక్కడ పేరు కానీ ఊరు కానీ ఎవరు వాడలేదు కదా. మీరు మీకు కావాల్సినంత సంపాదించుకున్నారు, మీకు కావాల్సిన పదవులు మీరు అనుభవించినారు, మీరు వెళ్ళాలనుకున్న స్థాయికి మీరు వెళ్ళినారు, మీకు కావాల్సిన గుర్తింపు వచ్చేసింది. మీకోసం కష్టపడ్డ కార్యకర్తల పరిస్థితి ఏంటి? తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి, ఇప్పటి నుండన్నా మేము బాగుంటాము అని కార్యకర్తలు కొంచెం ఆశ పెంచుకునే టైంలో కొలాప్స్, మళ్ళీ మొదటికి వస్తుంది వ్యవస్థ. రెండు వేల పంతొమ్మిది నుండి దగ్గర దగ్గర ఇదే రాద్ధాంతాలు సిద్ధాంతాలు నడుస్తానే ఉన్నాయి. ట్వంటీ వన్ నుండి అయితే మరీ ఎక్కువైపోయింది. ఒకవేళ ఆయన గారు మీకు నచ్చకపోతే, ఈటల రాజేందర్ గారు కనుక మీకు నచ్చకపోతే పార్టీలోకి తీసుకోవద్దు కదా, అప్పుడే వద్దు అంటే అయిపోయేది కదా. ఆయన కమ్యూనిస్ట్ అన్నారు, ఆయన జై శ్రీరామ్ అన్నాడు అన్నారు, ఆయన భారత్ మాతకి జై అన్నాడు అన్నారు. ఈ రోజు తెలుసా మీకు అది? పార్టీలో జాయిన్ చేసుకునేటప్పుడు తెలీదా? అన్ని రోజులు అధ్యక్ష పదవిలో ఉన్నారు. ఎవరైనా ఒక టైం పీరియడ్ వరకే ఉంటారు కదా. బీజేపీలో పర్మనెంట్ ఎవరు అధ్యక్షులుగా ఉండరు కదా. అనే టైం పీరియడ్ అయిపోయింది, దిగిపోయింది. దానికి ఈటల వల్లనే అధ్యక్ష పదవి పోయింది, ఈటల వల్లనే అన్నయ్యకి స్థాయి వచ్చింది, లేదా బీజేపీ ఇప్పుడు అధికారంలో ఉండేది. ఇవి బండి సంజయ్ కుమార్ గారి, అదే మా అన్నయ్య మనుషుల పోస్టులు. మొన్న ఈయనకి పగ్గాలు రాలేదు, దానికి బండి సంజయ్ కుమారే కారణము, ఆయన చేయబట్టే పగ్గాలు రాలేదు. అరే నాకు అర్థం కాదు, ఈయనెవరు ఆయనెవరు? అధిష్టానం ఏదనుకుంటే అది చేస్తుంది, వాళ్ళకి ఇవ్వాలనిపిస్తే ఇస్తుంది, ఇవ్వద్దు అనుకుంటే ఇవ్వదు. వాళ్ళ దగ్గర వాళ్ళ ఈక్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. దీనికోసమని కార్యకర్తలు మీరు మీరు కొట్లాడుకుంటూ, వాళ్ళిద్దరు కొట్లాడుకుంటుంది గోరంత. కానీ కింద స్థాయి కార్యకర్తలు సోషల్ మీడియాలో దాన్ని కొండంత చేసి రచ్చ రచ్చ చేస్తున్నారు, పార్టీ పరువు మొత్తం బజార్కి ఈడుస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ ఏం వార్తలు అవి, ఎంత దరిద్రంగా రాస్తున్నారు.
రేపు సస్పెండ్ చేస్తున్నారు ఈటల బర్తరఫ్, పార్టీ నుండి ఈటెల సస్పెండ్. ఎవరయ్యా ఈటలని సస్పెండ్ చేసేది నాకు అర్థం కాదు. ఆల్రెడీ రాజాసింగ్ బాయిని పోగొట్టుకున్నాం, ఫ్రెష్గా ఇప్పుడు ఈటలని పోగొట్టుకుందాం. నెక్స్ట్ ఆ తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మిగులుతారు, ఆయన్ని పంపించేసేయండి. ఇంకెవరైనా ఉంటే ఇట్లనే ఒకరికొకరిని ఒకరికొకరిని పంపించేసి లాస్ట్ గో నలుగురు మనుషులు ఉండండి. రాను రాను ఎట్లయిపోతుంది అంటే ఇంకో పదేళ్ల తర్వాత మన పిల్లలకి చెప్పుకోవాల్సి వస్తుంది, ఒకప్పుడు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అని ఒక ఒక పార్టీ ఉండే, ఒకప్పుడు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అని ఒక పార్టీ ఉంటుండే, ఇలాగ చెప్పుకోవాల్సి వస్తుంది మన ఫ్యూచర్లో. అధికారంలోకి వచ్చే టైంలో ఎవరి స్వార్థానికి వారు, ఎవరికి కావాల్సిన ఆమ్యామ్యాలు వాళ్ళు తీసుకుంటూ పక్క పార్టీలతో కుమ్మక్కయ్యి ఈ కుమ్మక్కు రాజకీయాలు చేస్తూ నేను మాత్రం బాగుపడితే సరిపోతుంది, నేను మాత్రం సంపాదించుకుంటే సరిపోతుంది, నేను మాత్రం నాకు కావాల్సినంత సంపాదించుకుంటే సరిపోతుంది, పార్టీ ఎక్కడ పోయినా పర్వాలేదు, పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం రావాల్సిన పని లేదు, పార్టీతో మనకు సంబంధమే లేదు, మనకు ఒక హోదా కావాలి, ఆ ట్యాగ్ లైన్ పట్టుకొని మనం సంపాదించుకోవాలి. ఆయన ఒకటంటే నేను రెండంట, నాయనకే నోరుందా నాకు నోరు లేదా అని ఇంకో నాయకుడిని పోట్లాడుకుంటూ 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 ఇంటి కుట్టును తీసుకెళ్లి రచ్చకి ఈడుస్తున్నారు. మీకు తెలుస్తుందో లేదో కానీ కార్యకర్తలు చేస్తున్నారు మీ మధ్యలో నలగలేక. ఇది రైట్ టైం. ఇద్దరిని సస్పెండ్ చేసి పడేస్తే పార్టీకి పట్టిన దరిద్రం పోతుంది. లేదంటే వీళ్ళ గొడవలు కామన్, ఇది నడుస్తానే ఉంటాయి. ఇక ఒక నాయకుడు అయితే మొన్నటి వరకు కిషన్ రెడ్డి కోసం పోస్టులు పెట్టించారు, ఆ తర్వాత ఇప్పుడు ఈటల కోసం పోస్టులు పెట్టిస్తున్నారు, ఇంకొద్ది రోజులైతే ఇంకో నాయకుడి కోసం. అసలు మనం దేనికోసం గెలిచినాము, మనం ఏం నమ్ముకున్నాము, మన సిద్ధాంతం ఏంది, ఈ రాద్ధాంతాలు ఏంది? అదే కొంచెమన్నా మీరు గొడవలు పెట్టుకునే ముందు, మీరు మాట్లాడుకునే ముందు మీ ఇద్దరి పర్సనల్ ఎజెండా కాదు కదా ఇది, మీ ఇద్దరి పర్సనల్స్ కోసం కాదు కదా, మీరు ఒకే పార్టీలో ఉంటున్నారు కదా. ఒకే పార్టీలో ఉన్నటువంటి తోటి నాయకుడిని, మనం దగ్గరుండి గెలిపించుకోవాల్సిన నాయకుడిని ఇంత టార్చర్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మనకు? చూసారా, మొన్న ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఊరికి నంగి దేవేందర్ రెడ్డి గారు వెళ్తే మక్కలు ఎరగా అన్ని పంపించారు ఊరోళ్ళందరూ. ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది, వాళ్ళ కాన్స్టిట్యున్సీకి మనం వెళ్ళి ఎదురులో వెళ్ళి ఆయన గురించి బ్యాడ్గా మాట్లాడుతూ ఊరుకుంటారా ఎవరైనా? దాని రిజల్టే ఇది. బీజేపీ అంటే సిద్ధాంతాలు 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 అంటారు, కానీ నిజంగా నాకైతే ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో సిద్ధాంతాలు ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ చూసినా రాద్ధాంతాలే. ఎవరికి పడితే వాళ్ళే, వాళ్ళు ఏ పార్టీ నుండి వచ్చిందో తెలీదు, ఎప్పుడు వచ్చిందో తెలీదు, వాళ్ళ చేతులకి మైక్ ఇచ్చి మాట్లాడిస్తారు. మొన్న రాజాసింగ్ బాయ్ గురించి ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? ఎన్ని రోజులైందో ఆడాలి పార్టీలోకి వచ్చి? వాళ్ళు అంతంత ఘాటుగా మాట్లాడుతూ ఉంటే కనీసం నాయకులు, మీ తోటి నాయకులు అంటూ ఉంటే ఒక్కరన్నా స్పందించిండ్రా? అలాంటి వాటి గురించి మనకు అవసరం లేదు. మనం కయ్యానికి కాలు దూకుదాం, పార్టీని సంఖ నాకిపిద్దాం అంతే తెలంగాణలో.
మీరు ఏం చేయకపోయినా మీ సీట్లో మీరు కామ్గా కూర్చుంటే కార్యకర్తలు వాళ్ళే తీసుకొస్తారు అధికారంలోకి. తెలంగాణలో సీఎం సీట్లో కూర్చోబెట్టేంత సత్తా, తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చి బీజేపీ సీఎంని సీట్లో కూర్చోబెట్టేంత సత్తా తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలకు ఉంది. దాన్ని చేతులారా నాయకులే ఖరాబ్ చేస్తున్నారు. ఎంత చండాలంగా ఉంది నిజంగా. ఏం మనుషులు అసలు, ఏం గొడవలు ఇవి. ఇది ఒక ఒక ఓన్లీ ఒక తొడలు కొట్టుకోలేదు కానీ అంతకంటే పెద్ద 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 మాటలు మాట్లాడుకుంటున్నారు. గ్రూప్ రాజకీయాలట, గ్రూప్ తగాదాలట, నా వర్గం అట, నీ వర్గం అట. ఈ వర్గాలు ఎక్కడి నుండి వస్తున్నాయి? ఇంకొకరు పోస్ట్ పెడతారు ఇవాళ ఫేస్బుక్ లో, బండి సంజయ్ కుమార్ గారు లేకపోతే అసలు తెలంగాణలో బీజేపీ లేదు అని. ఏం తమ్ముడు, బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించిందే బీజేపీ కదా, ఆ విషయం మీకు తెలీదా? బీజేపీ గెలిపిస్తేనే కదా బండి సంజయ్ కుమార్ గారు అన్న పదం బయటకు వచ్చింది. ఒక నాయకుడు ఉన్నాడు అని బయటకు ఎట్లా వచ్చింది? బీజేపీ వల్లనే కదా. అప్పుడు మీరు ఎవరి వర్గము? బీజేపీ వర్గం కదా. బండి సంజయ్ కుమార్ గారు లేకపోతే తెలంగాణలో బీజేపీయే లేదట. తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? బండి సంజయ్ కుమార్ గారికి బీఫామ్ ఇచ్చింది బీజేపీ, బండి సంజయ్ కుమార్ ని కార్పొరేటర్ని వేసింది బీజేపీ, బండి సంజయ్ కుమార్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది బీజేపీ, బండి సంజయ్ కుమార్ గారిని ఎంపీ గెలిపించింది బీజేపీ. పార్టీకి అందరూ సమానమే అన్నప్పుడు అందరూ సమానమే కదా, దీంట్లో మళ్ళీ వర్గపోరు ఎందుకు? ఈ విషయాలన్నీ అనే వరకు పోతున్నాయా లేదా నాకు తెలియదు, కానీ కింద స్థాయి వాళ్ళే దాన్ని రచ్చ చేస్తున్నారు. ఆయన అక్కడ మాట్లాడింది పద్ధతిగానే మాట్లాడింది, నాకు దాంట్లో పెద్ద ఓ అయితే ఏం అనిపించలేదు. గ్రూప్ తగాదా లేవు అన్నారు, క్లియర్ గా చెప్పిండ్రు. నా వర్గం బండి సంజయ్ కుమార్ గారి వర్గం అన్నా కూడా నేను టికెట్ ఇవ్వను అని అంత క్లియర్ గా అంత అంత క్లియర్ గా అంత నిక్కచ్చిగా చెప్పేసిండ్రు కదా. దాన్ని పట్టుకొని వచ్చి సోషల్ మీడియాలో మళ్ళీ మీరు ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కాదు. ఆయన మాట్లాడింది అక్కడ మాట్లాడింది కొంచెం, దానికి ఇంత మసాలా నూరి మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంతో అది కాస్త చిలికి చిలికి గాలివాన అయ్యింది. ఈ రోజు వీళ్ళిద్దరు కొట్లాడుకోవడానికి నేను షామీర్పేటలో ప్రెస్ మీట్ పెట్టడానికి హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియాలో, ఫేస్బుక్ లో ఉన్నటువంటి అతి అతి ఉత్సాహం చూపించే వాళ్ళ వల్లనే ఇంత రచ్చ జరిగింది. మీకు అర్థమవుతుందో లేదో, మనం పెట్టిన పోస్టుల వల్ల మనం అతి ఉత్సాహం చూపెట్టి ఓ సంజయ్ బండి సంజయ్ కుమార్ ఏదన్నారు, బండి సంజయ్ కుమార్ అదన్నారు అని మసాలా నూరి పెట్టడం వల్లే నిన్న షామీర్పేటలో ప్రెస్ మీట్ పెట్టినారు. దానివల్ల లాస్ ఎవరికి? రాజేంద్ర అన్నకి లాసా, సంజయ్ అన్నకి లాసా? కాదు, వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, వాళ్ళిద్దరు మంచి మంచి పదవులు అనుభవించారు, మంచి మంచి హోదాల్లో ఉన్నారు. ఈ క్షణాన ఇప్పుడు బీజేపీ మొత్తమే పోయినా కూడా వాళ్ళకి పెద్ద ఒరిగేది ఏం లేదు. లాస్ అయ్యేది ఎవరికి? కింద స్థాయి కార్యకర్తలకే లాస్. ఇది ఎందుకు మీకు అర్థమైతలేదు? ఎంత చక్కగా ఉన్న పార్టీని ఎట్లా బజార్ పీడుస్తున్నారు నిజంగా. ఇప్పుడు నేను మాట్లాడేది వింటే మా అన్నయ్యకి, అదే బండి సంజయ్ కుమార్ గారికి కోపం వస్తుందేమో. మన కాన్స్టిట్యున్సీకి ఒకవేళ కరీంనగర్ వచ్చి కరీంనగర్ లో మీటింగ్ పెట్టి ఈటల రాజేందర్ గారు నీ గురించి మాట్లాడితే ఏమనిపిస్తుంది?
ఆయన కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఆయన లేకుండా వెళ్ళి ఆయన కార్యకర్తల పైన మనం జులుం చేస్తే ఎట్లుంటది? కోపం వస్తుంది కదా ఎవరికైనా. ఆ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు? ఈయన కొంచెం చేస్తాడు, ఇంకొంచెం చేసేది. మొత్తం మీద చిలికి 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 గాలివాన అయ్యింది, పరువు మొత్తం రోడ్డు మీద పడింది. అన్ని వార్తా ఛానళ్లలో ఇదే బ్రేకింగ్ న్యూస్. వాళ్ళదేమవుతుంది, వేస్తారు. అనవసరంగా మీరు అతి చేసి మీరు ఈగోలకి పోయి పార్టీని ఖరాబ్ చేయకండి, పార్టీని బదనాం చేయకండి. కొన్ని లక్షల మంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి TelanganaBJP పైన. గత పదేళ్ల నుండి ఈగ అధికారంలోకి వస్తుంది, అగ అధికారంలోకి వస్తుంది అనుకొని కోటి ఆశలు పెట్టుకొని వెయిట్ చేస్తున్నారు. లాస్ట్ మినిట్ లో మీరు నీరు గార్చే ప్రయత్నం చేయకండి, మీ స్వార్థం కోసం పార్టీని బదనాం చేయకండి. మీకు డబ్బులు ఎక్కువైనాయి, మాకు ఇక చాలు, మాకు రాజకీయాలు వద్దు అనుకుంటే సైలెంట్ గా రాజీనామా చేసి ఎక్కడో అక్కడ ఇళ్లలో ఉండండి. అప్పుడు మీరు తొడలు కొట్టుకొని మెడలు కోసుకొని ఎవరికి సంబంధం లేదు. ఇక్కడ వర్గాలంటూ ఏమి ఉండవు. బండి సంజయ్ వర్గం, ఈటల ఈటల వర్గం, కిషన్ రెడ్డి వర్గం అంటూ ఏది లేదు. మోదీ వర్గం, అమిత్ షా వర్గం అంటూ అసలే లేదు. ఏదైనా ఉంటే కాషాయ వర్గం, కమలం పువ్వు వర్గం, బీజేపీ వర్గం, భారతీయ జనతా పార్టీ వర్గం, ఒక్కటే వర్గం, ఒకటే గూడు. కలిసికట్టుగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా నెక్స్ట్ టైం అధికారంలోకి వస్తాం. మాకు కావాల్సింది మాకు వచ్చేసింది, మేము ఇట్లే అన్నుకుంటాం, మేము ఇట్లే తొడలు కొట్టుకుంటాం, మేము ఇట్లే ఒకరి కాన్స్టిట్యున్సీలో ఒకరు వెళ్ళి అడుగులు పెడతాం, మేము ఇట్లే రోడ్డుకి ఎక్కి రచ్చ చేసుకుంటాము అంటే ఇద్దరిని సస్పెండ్ చేసి పడేయండి. పార్టీకి పట్టిన దరిద్రం పోతుంది ఇద్దరితో. ఇప్పటితో ముగింపు ఇచ్చేసి ప్రశాంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తే సంతోషం. లేదు అంటే మీ కర్మయిగా మీ సావు మీరు రావండి. తెలంగాణలో పార్టీ వస్తుందన్న నమ్మకం కార్యకర్తలు ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ పోయింది. మొన్న అధ్యక్షుడు పెట్టినప్పుడే సెవెంటీ పర్సెంట్ పోయింది. మొన్న అధ్యక్షుడి నియామకం చూడంగానే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోయింది. ఆ మిగిలిన థర్టీ పర్సెంట్ నమ్మకాన్ని కూడా మీరు పోగొట్టకండి. Thank you.